రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు కత్తి సంపతు, గ్రామ మండల యూత్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్, సం సంపతు జోడుంద సంపతు, రాజమల్లయ్య మరియు రామలింగం, సీనియర్ కార్యకర్తలు, కాంగ్రెస్ సీనియర్ నాయకత్వం అందరు కలిసి ఈరోజు కడియం శ్రీహరి గారు పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఇవ గతంలో టీఆర్ఎస్ పార్టీ నిర్మాణమైనాక కష్టపడి పార్టీ అసలు ఏంది, నాకు కాలి గోటుతో సమానం అన్న కడియం శ్రీహరి party Congress party T R S party అధికారం వచ్చి రాష్ట్రం సిద్ధించినాక అధికారం కోసం ఉయ్యత్తులు కొని పార్టీలో అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం ఒక దళితుడిని, ఆ రోజున్న దళితుడు రాజయ్యను డిప్యూటీ సీఎంను బర్తరఫ్ చేయించి ఆ రోజు ఎంపీ టికెట్ కే ఎంపీగా ఆయనకు ఉన్న సీట్ను రాజీనామా చేసి మా వచ్చి బై ఎలక్షన్లు పెట్టి ఆ రోజు ప్రజల భారం మోపి మళ్ళా డిప్యూటీ సీఎం తీసుకొని కొద్ది అధికార పార్టీలో పెత్తనం చెలాయించి నిన్న కూడా కాంగ్రెస్లో పోతాం కాంగ్రెస్లో పోతాం అని రేవ కేసీఆర్ను బ్లాక్మెయిల్ చేసి మళ్ళా ఎంపీ టికెట్ కూతురుకు తీసుకొని ఈ కూతురు వచ్చిన టికెట్ పట్టుకొని మేము ఇద్దరం కలిసి మళ్ళీ మేము దాన్ని రిజెక్ట్ చేసి మేము కాంగ్రెస్ పార్టీలో మాకు ఇచ్చేది ఉంటే నా కూతురికి ఒక పదవి నాకు ఒక పదవి అని చెప్పి ఇలా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలకు కడియం శ్రీహరి గారు వస్తాను. ఆయన వచ్చినా ఆయన వస్తాడు అని అంటే ఎప్పుడు కూడా ఆయన అధికారం మరి ఎంతోమంది కార్ ఇప్పుడు నాయక నాయకులు కావచ్చు, పార్టీ కష్టపడ్డోళ్ళు కావచ్చు, ఎంతోమంది ఎదురు చూస్తూ ఉండరు పదవుల కోసం. మరి ఈయన ఒక్కడే నలభై యాభై ఏళ్ళ నుండి గణపురంలో కూడా చక్రం తిప్పుతూ ఉంటారు. ఏ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు, గతంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, తర్వాత టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇలా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అధిక అంటే వండి పెట్టినది తినడానికి రెడీగా వస్తాడు. ఆయన దగ్గర ఉన్న ఒక శక్తులు అట్లాంటివి ఉన్నాయి. అలాంటి శక్తులతో రేపు సామాన్య కార్యకర్తలు కూడా రేపు గ్రామాలలో పార్టీ కష్టపడి ఏ పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు జెండా పట్టుకొని ఉన్నోళ్ళకు కూడా ఇక్కడ ఆయన ఉన్న అనుచార వర్గానికి రేపు టికెట్లు ఇచ్చుకొని చేసి ఈ మా అట్లాంటి కార్యకర్తలకు కూడా పార్టీ కష్టపడి పట్టుకున్న వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుందని అట్లాంటి వాళ్ళని తీసుకోకుండా రాబోయేది ఉంటే పార్టీలో ఎంతోమంది సీనియర్లను కష్టపడే వాళ్ళకు పార్టీ పదవులు ఇచ్చి కాపాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని వేడుకుంటున్నాం మేము.
ఈరోజు వేలేరు మండలంలోని గ్రామ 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 శాఖ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మరి పెద్దలు రాజశేఖర్ గారు, మరి అలాగే సద్దాం హుస్సేన్ గారు, సంపత్ గారు, రాజమల్లయ్య గారు, మరి ఇవాళ కడియం శ్రీహరి గత ఇన్ని రోజుల కాంచి లేనిది ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నుంచి బిడ్డ కోసము కాంగ్రెస్ రావడం ఇది సరైనది కాదు. మరి గతంలో పార్టీ లేకముందు, పార్టీలో ఎవరు లేకమున్నా కూడా మరి గత పది సంవత్సరాల కాంచి మరి సింగపూర్ ఇందిరా గారు మరి ఆమె కార్యకర్తలను వెన్నంటేసుకుంటూ నడిపించుకుంటూ కార్యకర్తలను పార్టీని కాపాడిన ఘనత మరి ఇంద్రపూర్ సింగ్ ఇందిరా గారు. మరి ఆమెకు కూడా అన్యాయం చేస్తూ ఉన్నారు. మరి అలాంటి ఉద్దేశంతో మరి పెద్ద మన అధిష్టానానికి కూడా మీరు సూచన మీకు తెలుపవలసిందిగా, మరి ఇందిరను కూడా అన్యాయం చేయకూడదు. మరి మా మేము కూడా కష్టపడి పార్టీని పట్టుకొని గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కార్యకర్తలను వేలేరుల మండలాలలో ఊళ్ళలో అన్ని అన్ని కార్యకర్తలను మంచి సమకూర్చుకొని అందరినీ పట్టి ఖర్చు పెట్టుకొని పదో పరకో ఖర్చు పెట్టుకొని మేము కష్టపడి మరి రేపు మా భవిష్యత్తు కూడా మా మాది కూడా ఆలోచించుకోవాలి కదా. మరి వాళ్ళు వచ్చినావు, ఇవాళ వచ్చి నీ వర్గం వచ్చి మళ్ళీ వర్గం పుట్టిస్తాను, మరి అది సరి అని కాదు. మరి దయచేసి అదే సింగపూర్ ఇందిరా గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని మరి గత పది సంవత్సరాల నుంచి తిప్పలబడ్డది, కార్యకర్తలను కాపాడుతుంది, లేని లోటు గణపురంలో కాంగ్రెస్ పార్టీని కాపాడింది కాబట్టి మరి ఆమెకే ఇవ్వాలని కోరుకుంటూ.
వేలేరు మండల పక్షాన గ్రామ శాఖలు మరియు మండల శాఖ, youth Congress, S C cell, B C cell ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా విలేకరుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, మండలంలో కడియం శ్రీహరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రావడం జరుగుతున్నదనే సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా కడియం శ్రీహరి గారు, మీరు అధిష్టానం తీసుకుంటామంటే మేము అధిష్టానాన్ని ఏం వ్యతిరేకించడం కాదు, మీరు రావచ్చు. కానీ మీరు వచ్చిన తర్వాత మేము వ్యక్తుల కోసం పనిచేసిన వాళ్ళం కాదు, కేవలం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళము, కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకొని పనిచేసిన వాళ్ళము. మళ్ళీ ఇప్పుడు మీకు మీతోని వ్యక్తులు వస్తారు, వారికే సముచిత స్థానం ఇచ్చుకుంటూ వారినే ముందర నడిపిస్తా అంటే ఇదైతే తగదు. అధిష్టానానికి మొరబెట్టుకునేది మేము. అదేవిధంగా మా యొక్క నియోజకవర్గంలో సింగపురం ఇందిర గారు ఖచ్చితంగా కార్యకర్తలను వెన్నంటి ఉంటుంది. ఆమెకు ఎంపీ టికెట్ ఇచ్చుకుంటూ అదేవిధంగా మా కార్యకర్తలను కాపాడవలసిందిగా, మీరు వచ్చినప్పటికీ అధిష్టానాన్ని వ్యతిరేకించాం కాబట్టి మీరు వచ్చినప్పటికీ ఇక్కడ ఎలాంటి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మీతోని వచ్చినటువంటి వారికి సముచిత స్థానాలు ఇచ్చుకుంటూ టికెట్ ఇస్తే మాత్రము ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. దయచేసి మేము ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇప్పుడు అందులో అధికారం ఉండగా అందులో నడిపించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఇందులో అధికారం వచ్చుతో మళ్ళీ ఇళ్ళకి వచ్చి ఇంట్లో వాళ్ళే పెత్తానని చెలాయిస్తా అంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు అయితే చేయొద్దని వేడుకుంటూ, అధిష్టానానికి మొరబెట్టుకుంటూ మమ్మల్ని గుర్తించాలని, కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించాలని కోరుకుంటున్నాము.
పిలవగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా వివిధ గ్రామ శాఖ అధ్యక్షులకు, మా యొక్క మండల శాఖ అధ్యక్షులు కత్తి సంపత్ గారు, మండల ఇన్ఛార్జ్ మల్గిరెడ్డి రాజేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నేడు నిర్వహించినటువంటి పత్రికా సమావేశంలో ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటంటే, గత ఈ వారం రోజుల నుంచి వచ్చే పత్రికలలో ప్రచురితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారని చెప్పి ఇదే వాక్యాలు రావడం జరుగుతూ ఉన్నది. వాటిని మేము ఏకీభవిస్తున్నాము. అధిష్టానమే నిర్ణయం తీసుకున్నాక మేము ఏమైనా ఆపితే ఆగేది కాదు, ఇదైతే అందరికీ తెలిసిన విషయం. కాకపోతే పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా గడ్డు కాలంలో ఇందిరక్క గారు వెన్నంటి ఉండి ఎక్కడో ముప్పై వేల ఓట్ల గతంలో రాజయ్య గారు ఉన్నప్పుడు ముప్పై వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోతే ఈ రోజు మూడు వేల ఓట్లతోటి ఓడిపోయే పరిస్థితి మా ఇందిరక్కకి వచ్చింది. రేపు రేపు జరగబోయే ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో వెంటనే ఈ యొక్క ఎంపీ టికెటే ఆ కడియం శ్రీహరి గారికో కడియం శ్రీహరి గారికి బీటెక్ ఇచ్చేసి ఆ కడియం శ్రీహరి గారికి ఇర్రి, బీటెక్ కూడా వద్దు. ఆ ఎంపీ టికెట్ కడియం శ్రీహరికి ఇస్తే ఆ ఎమ్మెల్యే రాజీనామా చేస్తారు కదా, అది ఇందిరక్కకి ఇర్రి, ఇందిరక్కకి తప్పకుండా మేము అందరం కలిసి గెలిపించుకుంటాం. ఈ యొక్క దీ ఇక్కడ ఉన్నటువంటి వేలేరు మండల కేంద్రంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరం ఈరోజు మూడు వేల ఓట్లతో మాకు పెద్ద సమస్య కాదు. కేవలం ఒక ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్లలో వచ్చే ఓట్లు అవి, వాటి గురించి మీరు పెద్ద చింతించాల్సిన అవసరం లేదు. అధిష్టానం నిర్ణయం మేము అందరం వారిని కూడా స్వాగతిస్తాం. కడియం శ్రీహరి గారు welcome అని మేము కూడా చెప్తాం. మా రేవంత్ రెడ్డి గారు చెప్పిళ్ళు గేట్లు తీసినాం ఎవరైనా రావచ్చు అన్నారు. కాబట్టి దాన్ని అందరం మేము కూడా వ్యతిరేకించట్లేదు. మా యొక్క ఈ ఘన్పూర్ నియోజకవర్గం కాదు, మిగతా ఉన్నటువంటి వాళ్ళు యోధాని యోధులే. కడియం శ్రీహరి గారి వారి యొక్క ఈ చాకచక్యమైనటువంటి అంశాలన్నింటినీ ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి, ఏ విధంగా పార్టీని బలహీనపరచాలి అనే ఉద్దేశం లేకుండా మీరు ఈరోజు వస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేయడానికి కోసం. కాబట్టి మేము కూడా ఆహ్వానిస్తున్నాం. కానీ సింగపురం ఇందిరక్క గారి నేతృత్వంలో లేకపోతే కడియం శ్రీహరి గారి నేతృత్వంలో పనిచేసేందుకు మేము ఎవరం లేము. ఎవరం కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండా కిందనే పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరు కానీ కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కేసులు పెట్టించుకున్నాం, రౌడీ షీటర్లు ఓపెన్ చేయించుకున్నాం, పోలీసుల దెబ్బలు పడ్డాం, ధర్నాలు చేసినాం. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ మీ యొక్క గుండెలలో పెట్టుకొని చూసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.